అలాంటి ఇలాంటి మండి కాదు, హైలైట్ మండి మామ ఇది. కంచం ఎంత ఉంది? Becar Boys అంతా కలిసి ఆల్ మండి తినడానికి అయితే వెళ్తున్నాం. మస్తుంది. ఇక్కడ జస్ట్ ఓన్లీ మండి మాత్రమే కాదు, biryani, tandoori items, rotis and curries తో పాటు చాలా రకాల వెరైటీ ఐటమ్స్ అయితే లభిస్తున్నాయి. ఈ ఆల్ జాయింట్ మండి హైదరాబాద్ అండ్ కర్నూలులో చాలా ఫేమస్. ఇప్పుడైతే నంద్యాలలో అయితే బ్రాంచ్ ఓపెన్ చేశారు. లేట్ చేయకుండా మన పద్మావతి నగర్ లో ఉన్న ఆల్ జాయింట్ మండి దగ్గరికి అయితే వచ్చేసాం. వీళ్ళ బ్రాంచ్ ను నంద్యాలలో రీసెంట్ గానే అయితే ఓపెన్ చేశారు. చూస్తున్నారుగా, హైలైట్ గానే ఉంది అంబియన్స్ అయితే. బిర్యానీలో చాలా రకాల బిర్యానీ ఐటమ్స్ ఉన్నా మండికుండే టేస్ట్ కి సపరేట్ ఫ్యాన్ బేసే ఉంది. చూస్తున్నారుగా ఆల్ జాయింట్ మండిని. లోపల అంబియన్స్ అయితే చాలా బాగున్నాయి. ముఖ్యంగా సిట్టింగ్ అరేంజ్మెంట్ హైలైట్ గా ఉంది. మండి తినే వాళ్ళ కోసం మండి సిట్టింగ్ అరేంజ్మెంట్ అండ్ బిర్యానీ వాళ్ళ కోసం బిర్యానీ సిట్టింగ్ అరేంజ్మెంట్. నాకైతే సపరేట్ సపరేట్ పరదాలతో సపరేట్ సెక్షన్స్ చేసింటే ఇంకా బాగుండు అనిపించింది. అవి త్వరలో డెవలప్ చేస్తారంట. మేమైతే మెనూ చూసి ఆర్డర్ అయితే చేసాం. ఏం ఆర్డర్ చేసినా మటన్ సూప్ అయితే కాంప్లిమెంటరీ కింద ఇస్తారు. మటన్ సూప్ హైలైట్ ఉంది.
టేస్ట్ మొత్తం అదిరిపోయింది మటన్ సూపు.
వీడేంట్రా మటన్ తినకుండా క్యారెట్ తింటున్నాడు అనుకుంటారా? మనోడు నాన్ వెజ్ అయితే ముట్టాడంట ఈ రోజు. ఇక్కడ నాన్ వెజ్ కాకుండా వెజ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి, అవి కూడా ఆర్డర్ చేసాం. ఫస్ట్ అయితే స్టార్టర్స్ లో చికెన్ బాస్కెట్ అయితే ఆర్డర్ చేసాం. బౌల్ నిండా చికెన్ తో పాటు మనకు ఎగ్ బుర్జీ కూడా వస్తుంది. రియల్లీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నాకే కాదు, ఇక్కడ మా వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చాయి.
పీసులు మొత్తం మెత్తగా ఉన్నాయి. మధ్యలో ఎగ్ ఆమ్లెట్ లెక్క వేసినాడు, ఎగ్ బుర్జు. స్పైసీ స్పైసీగా బాగుంది, చాలా బాగుంది.
మాట్లాడరని మాట్లాడి కుదరని మాట్లాడు.
స్టార్టర్లో బాస్కెట్ చికెన్ ఆర్డర్ చేసినాం, టేస్ట్ చూస్తున్నాం.
ఆర్డర్ ఇచ్చినా వాళ్ళు ఇచ్చినారా?
మస్తుంది.
పెప్పర్ మష్రూమ్ అంట, కొత్తగా ఉంది, ట్రై చేద్దాం.
మాట్లాడలేకపోతున్నా అంటే బాగుంది అర్థం.
మష్రూమ్ అయితే బాగా ఉడికింది, టేస్ట్ అయితే సూపర్ ఉంది, మసాలాలు ఎక్సలెంట్ ఉన్నాయి, మస్ట్ ట్రై.
మా పెప్పర్ మష్రూమ్ అయితే ట్రై చేస్తానా.
ఇది తిను.
కాలుతుంది అది. Next item butter chicken with paneer.
ఏమని చెప్పాలా?
ఏది butter naan అంటావా?
Butter naan
Butter naan plus butter chicken combination with deadly combination.
కాలుతుంది ఇది, కాలుతుందా?
టేస్ట్ మాత్రం సూపర్ ఉంది.
ఇక్కడ ప్రతిదీ బాగుంది అసలు.
పెద్ద అని కాదు, పీస్ బాగా మెత్తగా ఉడుకుతుంది, అంటే బాగా మెత్తగా ఉంది. బటర్ చికెన్ ఎలా ఉంటే అలా ఉంది. స్పైసెస్ కూడా కరెక్ట్గా ఉన్నాయి. అంత కారం ఏం లేదు, పర్లే, బాగానే ఉంది.
టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. ముక్క ఎక్కడ ఉడకాలో అక్కడే ఉడికింది. ఆ ఓవరాల్ అయితే చాలా నీట్గా ఉంది. స్పైసెస్ అన్నీ సరిపోయాయి. నా రేటింగ్ వచ్చి ఫోర్ అవుట్ ఆఫ్ ఫైవ్.
కాంచమేంటి ఎంత ఉంది?
ఫుడ్
ఫుడ్ ఏంది ఎంత ఉంది?
తింటే అరిగిపోతుందిలే.
ఈ ఫుడ్ ఆయన కూడా తినలేడు తెలుసా. శివుడు ఆజ్ఞ
శివునా ఏమో ఆల్ టైప్ అప్ప
అన్నీ కలిపి ఉన్నాయి.
ఫిష్, చికెన్, మటన్.
ఆల్ మండిలో ఆల్ మండి తిన్నాము. ఆల్ మండిలో ఆల్ చికెన్ మండి, మటన్ మండి, అన్ని మండీలు అయితే ఒకటేసారి ఆర్డర్ చేసాం. ఫిష్, మటను, చికెను మొత్తం మండి అయితే వచ్చేసింది. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్దాం.
ఫస్ట్ నా ఫేవరెట్ మటన్ అయితే ట్రై చేద్దాం.
ఏది నీ ఫేవరెట్గా ఉంది?
ఇదో మటనే, ఇదో మామ.
మోహన్ ఫేవరెట్ డైలాగ్ ఒకటే ఒకటి ఉంది, ఇటు చెప్తా. ఫేవరెట్ అంటే మన ఫేవరెట్, ఇంట్రెస్ట్, ప్యాషన్ లాంటివన్నీ రెగ్యులర్గా ఉంటాయి, కానీ ఏం చేయడు.
మటన్ అయితే చాలా బాగుంది ముక్క. And especially mandi rice taste అయితే వేరే లెవెల్ ఉంది. పక్కాగా ట్రై చేయొచ్చు. మండి టేస్ట్ అయితే చాలా బాగా కనపడుతుంది.
చూసిన అన్ని వీడియోలు
ఎందుకంటే బిర్యానీకి మండికి చాలా తేడా ఉంటుంది.
ఏం వీడియోస్
దాంట్లో స్పైసీ ఎట్లా ఉంటుందో దీంట్లో ఒక ఫ్లేవర్ వస్తుంది. ఆ ఫ్లేవర్ అయితే చాలా బాగా కనపడుతుంది.
అర్ధ గంట కూడా పట్టదన్న.
Must try.
చూసారా చికెన్ పీస్ ఎంతలా ఉందో, చెస్ట్ పీసు పీస్ మొత్తం భలే ఉడికింది. కొంచెం ఫ్లేవరు
చిన్న
అరేబియన్ మండి కదా వస్తుంది అనమాట.
చిన్న
ఫిష్ అయితే బోన్లెస్ ఇచ్చినాడు. దీని ఏమంటారమ్మా?
Apollo fish
Apollo fish.
Wide angle నుంచి తీసే తక్కువ ఉన్నందుకు.
చాలా బాగుంది.
చాలా బాగా నచ్చింది నాకు.
ఇంత ఫుడ్ తినాలంటే ఇద్దరు అయితే కాదు, ఇంకోటి యాడ్ కావాలా.
లేదు, వైడ్ యాంగిల్ కాదు ఇది, ఇందాక వైడ్ యాంగిల్.
మావాడు యాడ్ అవుతాడు, మొత్తం లేపడతాం. కెమెరా చేస్తాడు కూడా యాడ్ కావాలా.
మా ఫస్ట్ టైం అయితే ఆల్మండి తింటున్నాను. ఇందులో వచ్చేసి fried chicken, fish, mutton and కొన్ని Fry dry fruits ఇచ్చారు.
tandoori chicken.
ఫస్ట్ అయితే మా
అయితే
ఫ్రై ఫ్రై చికెన్ అయితే ట్రై చేస్తున్నా, ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రై చికెను. ఇప్పుడైతే మటన్తో ట్రై చేస్తాను.
విన్ని వీలవుతాడు కెమెరా తిప్పి.
మటన్ ముక్క అయితే
ఈయన ఈరోజు నాన్ వెజ్ తినడు.
ఈరోజు నాన్ వెజ్ తిన్నాడు.
లవర్ చెప్పిందని నాన్ వెజ్ తినకుండా ఈరోజు.
ఇక్కడ నా మండి ఆల్ మండి మిస్ అవుతున్నా ఒకటేసారి.
ఇది వచ్చేసి ఫిష్ అనమాట.
మామూలు లేదు, మండి భయంకరంగా ఉంది.
ఎవరి మీద భక్తి?
ఫస్ట్ టైం తింటున్నా ఫిష్తో.
యాదేవుడు సాయిబాబా గుడికన పోయినవరు నువ్వు? ఎవరా ఆపని ఇంతవరకు ఒక్కసారి పోలేవాడు.
ఫిష్ అయితే చాలా బాగుంది, చాలా మెత్తగా, చాలా
చెప్తా చెప్పని
చాలా టేస్ట్ అనిపిస్తుంది బాగా. Chicken leg piece.
అదే బాగా డీప్ ఫ్రై
లాస్ట్ టైం మండి వచ్చేసి హైదరాబాద్లో తిన్నా, సూపర్ అనిపించింది. అదే టేస్ట్ తగులుతుందా లేదో ఒకసారి చూద్దాం, ట్రై చేసి చూద్దాం. చాలా రోజుల తర్వాత అయితే తింటున్నా, కాదు నెలల తర్వాత తింటున్నా, కాదు సంవత్సరాల తర్వాత అయితే తింటున్నా.
బాగుంది, ఫీల్ అవుతారు మళ్ళీ కూడా. నాకు ఫిష్ బాగా నచ్చింది. ఫిష్ని పీసెస్ పీసెస్ చేసి
సేమ్ హైదరాబాద్ లెక్కనే ఉంది, ఎందుకంటే వీళ్ళది హైదరాబాద్ వాళ్ళదే కాబట్టి చాలా మంచిగా ఉంది. మళ్ళీ హైదరాబాద్ పోయిన ఫీల్ వచ్చింది మండి తింటుండే.
పర్ఫెక్ట్ తింటే
షెఫ్ని హైదరాబాద్ నుంచి పట్టుకొచ్చినట్టున్నారు వీడికి. కొన్ని రోజులైనా ఇన్నే పెట్టారు.
అన్న మామూలు కాదు, అన్న మామూలు కాదు, మటన్ పీస్ దెంగి తిన్నాడు.
చికెన్ తింటున్నా.
సేమ్ విలేజ్ కుకింగ్ ఛానల్లో వాళ్ళు వండిన తర్వాత తింటారు అట్లా.
ఆల్మండి ఇక్కడ టేస్ట్ చూసాం కదా, మనకైతే నచ్చింది. ఇక్కడ తినే వాళ్ళకి ఎలా ఉందో అడిగి తెలుసుకున్నామా, ఎట్లుందో?
నేను వచ్చింది కదా నేను.
మనం నంద్యాల టైమ్స్ నుంచి వస్తున్నాము, Becar Boys నుంచి కూడా. ఎలా ఉందండి?
బాగుంది అన్న, టేస్ట్ అయితే బాగుంది, సూపర్ ఉంది ఫుడ్ అయితే. ఫస్ట్ టైం రావడం మేము నంద్యాలలో the best ఉంది మంది.
ఏం ట్రై చేశారు?
మంది చేసామన్న, జ్యూసీ మంది, స్పెషల్ మంది, టేస్ట్ బాగుంది.
దాంట్లో పెట్టేద్దాం.
బాగుంది, సూపర్.
ఇది కూడా.
Thank అన్న.
టేస్ట్ అయితే చాలా బాగుందండి. అసలు అల్ఫాహమ్ మండి చెప్పాము ఒకటి, చాలా అద్భుతంగా ఉంది. అంటే వెరైటీ కూడా ట్రై చేస్తాము, ఇంకా రాబో రోజుల్లో మిగతా కూడా ట్రై చేస్తాము. టేస్ట్ అయితే నాకైతే బాగా నచ్చింది.
మీకు ఎలా అనిపించింది?
నాకు కూడా చాలా నచ్చింది, బాగుంది.
ఏది ట్రై చేస్తున్నారు?
అల్ఫాహమ్.
Alpha
alpha alpha
Mutton juicy.
Mutton juice.
Mutton juice taste బాగుంది.
బాగుంది.
ఏది ఫ్లేవరా లేకుంటే ఎట్లా?
మామూలు చిల్లీ చికెన్, మటన్ జ్యూసీ చేసి ట్రై చేసినాం, బాగానే
బాగుంది.
బాగుంది, చాలా బాగుంది.
ఏం ట్రై చేశారన్న?
నేను చికెన్ షాజహా, చికెన్ జ్యూసీ మంది రెండు బాగున్నాయి, సూపర్ టేస్ట్.
మండి బాగుంది.
మంది బాగుంది. A one.
Rating- rating ఏమన్నా ఇస్తారు?
A one. ఫైవ్ పాయింట్, ఇది కానీ ఫైవ్ పాయింట్, సూపర్.
రెండు యాంగిల్ వేసుకో.
కడుపు లేనోడు పండుకోడరా.
ఎగురుతాడా?